Sir, usually middle class family కానీ అప్పర్ మిడిల్ క్లాస్లో కానీ ఎవరైనా మొత్తం పేమెంట్ ఒకటేసారి చేసి ఇల్లులు కొనడం అనేది జరగదు. డెఫినెట్గా బ్యాంక్స్ని, ఎన్బిఎఫ్సిస్ని అప్రోచ్ అవ్వడము, అక్కడి నుంచి లోన్గా మార్టిగేజ్ తీసుకొని లేకపోతే బ్యాంక్ లోన్ తీసుకొని, హౌసింగ్ లోన్ తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది కొనడానికి. కానీ చాలా సందర్భాల్లో బ్యాంకులు కూడా అవకతవకలకి పాల్పడుతూ ఉంటాయి. వీళ్ళు కట్టలేనప్పుడు సరైన నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ ప్రాపర్టీని సీజ్ చేస్తాము అని వస్తారు. అటువంటి వాళ్ళకి ఏం రెమెడీ ఉంది సార్?
మీరు చెప్పిన దాంట్లో ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే ఇక్కడ ప్రతి అపార్ట్మెంటు కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది. ఈఎంఐ అనేది 1.5 లక్షలు, 2 లక్షలు ఈఎంఐ అనేది చాలా కామన్ అయిపోయింది. చాలా షాకింగ్ అండ్ సర్ప్రైజింగ్ ఏంటి అంటే జనాలు తీసుకొని 1.5 లక్షలు, 2 లక్షలు ఈఎంఐలు కూడా కడుతున్నారు. అది ఎలా కడుతున్నారు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ పనిచేస్తున్నారు, ఒక శాలరీ ఈఎంఐ కడుతున్నారు, ఒక శాలరీ తోటి ఇల్లు గడుపుతున్నారు. అంటే నెక్ టు నెక్ వెళ్తున్నారు. అనివార్య సందర్భాల్లో రిసెషన్లో ఒకవేళ జాబులు పోతే ఈఎంఐ కట్టే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఇంకొక శాలరీ ఆల్రెడీ వీళ్ళు జీవనం సాగిస్తానికే ఖర్చు అయిపోతుంది. అలాంటప్పుడు బౌన్స్లు అవుతాయి. మళ్ళీ జాబ్ వచ్చే లోపు మీ ఇల్లు కాపాడుకోవాలి అనుకుంటే వెంటనే మీరు డిఆర్టీ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి వెళ్ళి సర్ఫేసీ యాక్ట్ కింద సెక్షన్ 17 ప్రకారం మనం ప్రొసీడ్ అయ్యి, మాకు కొద్దిగా టైం కావాలి, మేము కొద్దిగా టైం ఇస్తే కట్టగలుగుతాము, లేదా మాకు వెసులుబాటు అయినట్టు కొంచెం ఈఎంఐస్లో ఏదైనా వెసులుబాటు కలిగియండి అని 100% మనం డిఆర్టీకి వెళ్ళొచ్చు. వెళ్ళి మన ఏదైతే అపీల్ ఉంటుందో అది చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం ముందుకెళ్ళచ్చు.